భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ వద్ద రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షులు ముదిగొండ రాంబాబు ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ కొత్తగూడెం మెడికల్ కాలేజీలో వివిధ పోస్టులకు ఉద్యోగ ప్రకటనలు ఇవ్వటం జరిగింది. వివిధ కులాల వారు 129 మంది దరఖాస్తు చేసుకున్నారు. రజకులు 60 మంది దరఖాస్తు చేసుకున్నారు. రజకులకు ప్రభుత్వం ఇచ్చిన జీవో నంబర్ 27 మే 25/5/1996 జీవో ప్రకారం 20 పోస్టులు రజకులకు ఇవ్వాలని జిల్లా కలెక్టర్ను వేడుకున్నారు. బట్టలు ఉతికే పనికి 10వ తరగతి చదివి ఉండాలని నిబంధనలు పెట్టడం వల్ల చాలామంది రజకులు దరఖాస్తు చేసుకోలేకపోయారు. కనీస అర్హత 7వ తరగతిగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని ఎడల ఆందోళన కార్యక్రమం చేస్తామని రజక సంఘం అధ్యక్షులు అన్నారు. ఈ కార్యక్రమంలో రజక వృత్తిదారుల సంఘం జిల్లా కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ముదిగొండ రాంబాబు, రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు 30వ తారీఖు కలెక్టరేట్కి వచ్చిన కారణం రజకులను తీసుకొని గత ప్రభుత్వం జీవో నెంబర్ 27 1996 మే 21న ఒక జీవో రిలీజ్ అయింది. ఇది రజకుల పని రజకులే చేయాలని చెప్పేసి మన గత ప్రభుత్వాలు రిలీజ్ చేసిన జీవో. దానికి విరుద్ధంగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొత్తగూడెంలో ఉన్న మెడికల్ కాలేజీలో ధోబీ పోస్టులు 20 ప్రకటించడం జరిగింది. ఈ 20 పోస్టులకు గాను గౌరవ కలెక్టర్ గారు అన్ని పోస్టులతో పాటు ఈ పోస్టులను కూడా ఓపెన్ కేటగిరీలో ఓపెన్ చేయడం జరిగింది. దీనివల్ల రజకులు జిల్లా వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఎక్కువ భాగం ఇతర కులస్తులు చేసుకున్నారు. 129 పైగా ఇతర కులస్తులు చేసుకున్నారు. 60 మంది లోపే రజకులు చేసుకున్నారు. దీనికి 10వ తరగతి కనీస అర్హత తీసుకోవటం వల్ల మా రజకులు దీనికి దరఖాస్తు చేసుకునే విషయంలో వెనకడుగేశారు. కావున గౌరవ కలెక్టర్ గారు, అయ్యా ఈ రజకులు చేసే పని రజకులకే ఇచ్చేటట్టు తమరు పరిశీలించాలని, ఈ దరఖాస్తులలో 60 మంది మా వాళ్ళు ఉన్నారు, ఈ 60 మందితోనే ఈ 20 పోస్టులు నింపాలని చెప్పేసి తమరికి విన్నవించుకుంటున్నాం. గతంలో ప్రభుత్వాలు ఇచ్చిన జీవోలను ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. లేని పక్షంలో రజక వృత్తిదారుల సంఘ జిల్లాలో ఉన్న రజకులందరినీ ఏకం చేసి ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నాం. మా కడుపు కొట్టకొద్దని చెప్పేసి మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. మా పోస్టులు మాతోనే నింపాలని చెప్పేసి మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. ప్రజలారా, మీరు కూడా అర్థం చేసుకోండి. రజకులుగా మేము అనేక రకాల శాఖ సేవలు ఈ సంఘంలో ఉన్న అందరికీ చేస్తున్నాం. కానీ మాకు వచ్చిన పోస్టులు కూడా ఇతర కులస్తులు దీన్ని ఆస్వాదిస్తే మేము నష్టపోయే పరిస్థితి ఉంది. మీరు అన్యాయంగా భావించొద్దు. మా కులస్తులతో నింపవలసిన పోస్టులను మాతోనే నింపాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై రజక, జై జై రజక.